అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు ఎవరికి ఉండదు చెప్పండి బజ్జీలు తినాలని తినాలని. చల్లటి వర్షంలో రెండు బజ్జీలు తిని ఒక కప్పు చాయ్ తాగితే ఇక్కడే ఉంటుందండి స్వర్గం, ఎక్కడా ఉండదు. ఎంతమందికి వర్షం వచ్చినప్పుడు బజ్జీలు చాయ్ తాగాలనిపిస్తుందో కామెంట్లో ఎస్ అక్క అని రాయండి. అవును, మాకు కూడా తినాలనిపిస్తుంది, బజ్జీలు చాయ్ తాగాలనిపిస్తుంది అని కామెంట్లో అవును ఎస్ అని రాయండి. మనం మిరపకాయ బజ్జీలు చేయడానికి ముందుగా మనకి ఒక నేనైతే పదిహేను తీసుకున్నానండి. మేము నలుగురం ఉన్నాం కాబట్టి నేను పదిహేను, మేమైతే బాగానే తింటాం మిర్చి బజ్జీలు, అందుకోసమే మేము పదిహేను మిర్చీలు వేసుకున్నాం. ఫస్ట్గా దాని నుంచి గింజలు తీసేసి మొత్తం అంచు తీసే ఆ గింజలు ఉండడం వల్ల మనకి ఏమంటే దానివల్ల కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకోసమే గింజల్ని తీసేయాలి. తర్వాతకి నేను చింతపండు పెట్టానండి. చింతపండు కొంచెం జీలకర్ర ఉప్పు కలిపి కొంచెం మెత్తగా చేసేసి ఒక గుజ్జులాగా రెడీ అవుతుంది. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో కొంచెం జీలకర్ర జీలకర్ర కొంచెం కచ్చా పక్క దంచి ఉప్పు వేసుకొని కొంచెం గట్టిగా ఇట్లా పిసికేయండి. అది కొంచెం గుజ్జులాగా అయిపోతుంది. ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. అది తీసేసి మనం మిరపకాయలోకి స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాతకి ఒక బౌల్ తీసుకొని ఒక మూడు నేనైతే ఒక మూడు బౌల్స్ తీసుకున్నానండి శనగ శనగపిండి. శనగపిండి తీసుకున్న తర్వాతకి కొంచెం ఉప్పు ఉప్పు వేసుకోండి. నాకైతే హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ పడ్డది ఉప్పు. కొంచెం సోడా అంతే, ఇంకా వేరే ఏది వేసుకోండి. బయట బ బండిల మీద వచ్చినట్టు రావాలంటే మీరు ఇంకేం ఉప్పు పసుపు కారం పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఉప్పు సోడా వేసుకొని దోశల పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఏమైనా ఉండలు ఉన్నా కూడా ఉండలు లేకుండా మంచిగా కొంచెం మనకు కొంచెం టైం పడుతుంది. మంచిగా కలుపుకొని నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకోసం కొంచెం ఉప్పు కొంచెం వేడివేడిగా ఉన్న నేను నూనె వేసాను. వేసిన తర్వాత బజ్జీలని ముంచి వేడివేడిగా కాగిన నూనెలో వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఇక్కడైతే వర్షం పడుతుంది, అందుకోసమే నేను బజ్జీలు రెడీ చేస్తున్నాను. ఆహా, బజ్జీలు తిన్న తర్వాత కాఫీ తాగుతా. సరే, ఇప్పుడు మన బజ్జీలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత తీసుకొని నేను ఇది టూ టైమ్స్ ఫ్రై చేశాను. అది ఫ్రై చేసింది మీకు చూపించలేదు. ఒక ఫస్ట్ టైం చేసినప్పుడు మెత్తగా అనిపించాయి, అందుకోసమే నేను ఇంకొకసారి ఫ్రై చేస్తే నాకు చాలా క్రిస్పీగా అనిపించాయి. టూ టైమ్స్ ఫ్రై చేశాను. మీరు కూడా టూ టైమ్స్ ఫ్రై చేసుకొని వేడి వేడి బజ్జీలోకి ఉల్లిపాయలండి, అసలు ఉల్లిపాయలు బజ్జీ వేసుకొని కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్లో రాయండి. ఉల్లి బజ్జీలు ఉల్లిపాయలు ఎంతమంది తింటారో. Thank you అండి. Thank you for your.